హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది చందువ చాప చాపల ఇగురు అయితే చూడబోతున్నాం. ఇప్పుడు మసాలా చూద్దాం. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, నాలుగు లవంగాలు, మూడు యాలక పలుకులు, రెండించులు దాల్చిన చెక్క. ముందుగానే చేపని శుభ్రం కడిగి కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న మసాలా దినుసులను వేసుకొని కొద్దిగా లైట్గా వేపుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇలాగ పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, రెండించుల అల్లము, ఒక రెండు ఉల్లిపాయలని ఇలా పొడవు కట్ చేసుకొని ఇది కూడా బరకగా ఆడించుకొని తీసుకోవాలి. అలాగే రెండు టమాటాలను కూడా మెత్తగా ఆడించుకోవాలి. అలాగే కొద్ది చింతపండుని నీటిలో వేసి నానబెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలని కట్ చేసుకోవాలి ఇలా నిలువుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా బాగా చిటపటలాడిన తర్వాత ఇందులో మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మలు ఇలా కరివేపాకు వేసుకోవాలి. ఇలా బాగా ఇవన్నీ వేగిన తర్వాత మనం కోర్సుగా ఆడించి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దని వేసుకోవాలి. ఇది కూడా బాగా వేపుకున్న తర్వాత దీంతో పాటు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా కలర్ వచ్చేంత వరకు ఇలాగ వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చింతపండు రసం, ఉప్పు వేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చందు చాప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసాక ఒకసారి కలుపుకొని ఒక మూడు నిమిషాలకి మంట హైలో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మంటను తగ్గించి మనము సిమ్లోనే మనం ఒక ఐదు నిమిషాలకి మధ్య మధ్యలో చేప ముక్కల్ని ఇలా కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలకి ఉడకనివ్వాలి. ఇప్పుడు మన చేపల ఎగురులోకి లాస్ట్గా పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పర్లేదు, కొద్ది దాంతోపాటు గసగసాలు వేసి ఫైన్ పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసాక ఒక్క రెండు మూడు నిమిషాలకి ఉడికించుకోండి. ఈ విధంగా చేపలు ఇక్కడ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పక వీడియో సేవ్ చేయండి, ట్రై చేయండి, లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.